ఛానల్. అన్ని సీజన్స్ ఒకెత్తైతే సీజన్ 8 మరొకెత్తనే చెప్పాలి. ఇంకొక వారంతో ఈ సీజన్ 8 కంప్లీట్ అవబోతుంది. ఈ కిందలో భాగంగా టాప్ 5కి వచ్చిన కంటెస్టెంట్స్ నిఖిల్, నబిల్, అవినాష్, ప్రేరణ, గౌతమ్. అయితే వీళ్ళల్లో ఎవరు విన్నర్ అవుతారనేది తెలియదు కానీ మొత్తంగా నిఖిలే ఈ సీజన్ విన్నర్ అవుతాడంటూ ఎక్కువ కామెంట్స్ వినిపిస్తున్నాయి. అలాగే గౌతమ్ కూడా ఈ సీజన్ విన్నర్ అవుతారంటూ కొన్ని కామెంట్స్ వినిపిస్తున్నాయి. నిజానికి చెప్పాలి అంటే bigg boss season 8లో అడుగు పెట్టినప్పటి నుండి ఇప్పటి వరకు చూసుకుంటే హౌస్లో ఎన్ని టాస్కులు ఆడితే అన్ని టాస్కులు కూడా నిఖిలే విజయం సాధించి 100కి 200% ఎఫెక్ట్ పెట్టి ఆడిన సంగతి తెలిసిందే. ఈ కిందలో భాగంగానే టాస్కులే కాదు, తన ప్రవర్తనతో కూడా ఆడియన్స్ ని కట్టిపడేశారు. మిగిలిన కంటెస్టెంట్స్ కి నిఖిల్కి చాలా పోలిక ఉంటుందనే చెప్పాలి. ఎప్పటికప్పుడు ఒక్కసారైనా మాటలు జారేవారు, కానీ నిఖిల్ మాత్రం ఎప్పుడూ మాటలు జారింది లేదు. అంతేకాదు, అనవసరంగా నిఖిల్ మీద నిందన మోపినా సరే చాలా సానుకూలంగా ఆ పరిస్థితిని ఎదుర్కొని మొత్తానికి టైటిల్ రేసులో దూసుకుపోతున్నాడనే చెప్పాలి. మరి ఈ సీజన్ విన్నర్ నిఖిలా లేకపోతే గౌతమ్మ అనేది కమెంట్ సెక్షన్లో తెలియజేయండి. మరి అంతేకాకుండా ఎలిమినేట్ అయిన ప్రతి ఒక్క కంటెస్టెంట్ కూడా ఈ సీజన్ విన్నర్ నిఖిల్ అనే అంటున్నారు. మరి మీరు కూడా ఫిక్స్ అయ్యారా లేదనేది కమెంట్ సెక్షన్లో తెలియజేయండి. మరిన్ని లేటెస్ట్ లైవ్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మన ఛానల్.